Hi friends, good morning. Please subscribe my channel. ఈరోజు మనం రాజ్యాంగ పరిషత్ సమావేశాల గురించి చూద్దాం. అంటే ఎన్నిసార్లు సమావేశాలు జరిగాయి, ఎన్ని రోజులు సమావేశం జరిగింది, అందులో రాజ్యాంగంపై ఎన్ని రోజులు చర్చించారు అనేది మనం ఇందులో నేర్చుకుందాం. అంటే రాజ్యాంగ పరిషత్ సమావేశాలు అనేవి 11 సార్లు జరిగాయండి. ఎన్ని డేస్? 165 డేస్. రాజ్యాంగంపై అందులో 165 డేస్లో రాజ్యాంగంపై చర్చించడానికి ఎన్ని డేస్ తీసుకున్నారు? 114 డేస్. అయితే 9th December 1946లో తొలి సమావేశం జరిగింది. అంటే అదే తొలి సమావేశం కాబట్టి తాత్కాలిక దానికి అప్పటికప్పుడే తాత్కాలిక అధ్యక్షుని ఏర్పాటు చేసుకొని ఆ సమావేశం అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశానికి తాత్కాలిక అధ్యక్షుడు ఎవరు అంటే డాక్టర్ సచ్చిదానంద సిన్హా గారండి. 11th December 1946లో సమావేశం జరిగింది. దీనికి శాశ్వత అధ్యక్షులు, ఉపాధ్యక్షులను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరు శాశ్వత అధ్యక్షులు అంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. ఉపాధ్యక్షులు ఎవరు అంటే హెచ్జి ముఖర్జీ, కృష్ణమాచారి. వీళ్ళు అక్కడి నుంచి అన్ని సమావేశాలకి వీళ్ళ శాశ్వత కాబట్టి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వీరేనండి. 13 December 1946లో జవహర్లాల్ నెహ్రూ గారు లక్ష్యాలు ఆశయాలు అనే తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో ప్రవేశికలో ఉన్న పదాలన్నీ కూడా ఉంటాయి. అయితే చివరి సమావేశం అనేది ఎప్పుడు జరిగిందంటే 24 జనవరి 1950 చివరి రోజు అండి ఇది. అయితే ఈ చివరి రోజు ఏం నిర్ణయించారో చూద్దాం. జాతీయ గీతాన్ని, జాతీయ గేయాన్ని ఆమోదించడం అనేది జరిగింది. ఇది లాస్ట్ డే అండి, 24 జనవరి 1950. ఈ రోజు ఆ రోజే లాస్ట్ డే సమావేశాల్లో. అయితే ఆ రోజు జాతీయ గీతాన్ని, జాతీయ గేయాన్ని ఆమోదించడం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. రాజ్యాంగంపై సంతకాలు కూడా పెట్టడం జరిగింది. అయితే ఈ రాజ్యాంగంపై సంతకాలు పెట్టిన ప్రముఖ వ్యక్తులు ఎవరండి మనం గుర్తుంచుకోవాలి. ఎవరు? దౌలత్ రామ్. ఈ దౌలత్ రామ్ అనే అతను ఆహార వ్యవసాయ శాఖ మంత్రి. ఆహారము రామ్ రామ్ అంటే ఆహార వ్యవసాయ శాఖ మంత్రి, అలా రామ్ అని గుర్తుంచుకోవాలి. బాబు జగ్జీవన్ రామ్ కార్మిక శాఖ మంత్రి. జగజ్జీవన్ రామ్ అంటే ఈ శాఖ ఈ మంత్రి పదవి కూడా గుర్తుంచుకోవాలి. ఇవి కూడా అడగడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత రాణి అమృత్ కౌర్. అమృతం అంటే తాగితే ఆరోగ్యంగా ఆయుష్వంతులై అవుతారు కదా, అలా ఆరోగ్య మంత్రి అని గుర్తుంచుకోవాలి. జాన్ మతాయి, మత్తులో ఎక్కువ ఖర్చు పెట్టేస్తాం కదా, మతాయి అంటే ఆర్థికంగా కదా, ఖర్చు అనేది ఆర్థికంగా సంబంధించింది కదా, కాబట్టి ఆర్థిక శాఖ మంత్రి. ఎస్వి పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉప ప్రధాని, హోంశాఖ. అయితే కమిటీలు అనేవి దీనికి కమిటీలు 22 కమిటీలు వేశారు దేశ పునర్నిర్మాణం కోసము. ఎందుకు వేశారు 22 కమిటీలు కూడా? దేశ పునర్నిర్మాణం కోసము. అతిపెద్ద కమిటీ ఏది? అతిపెద్ద కమిటీ సలహా సంఘం 1 అంటే అధ్యక్షులు ఎవరు? ఎస్వి పటేల్ గారు అధ్యక్షులు, ప్లస్ 54, మొత్తం 55 మెంబర్స్ ఆ కమిటీకి. అతి ముఖ్యమైన కమిటీ ముసాయిదా సంఘం, 1 + 6 మొత్తం 7. దీనికి అధ్యక్షులు ఎవరు? బిఆర్ అంబేద్కర్. బిఆర్ అంబేద్కర్. ఈ ముసాయిదా సంఘానికి అధ్యక్షులు బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్తో కలిపి మొత్తం సభ్యులు 7 మెంబర్స్ అండి. ముసాయిదా సంఘం ఇతర పేర్లు ఏంటి చూద్దాం. ఈ ముసాయిదా సంఘం యొక్క ఇతర పేర్లు రాజ్యాంగ రచనా సంఘం, డ్రాఫ్టింగ్ కమిటీ. ఇది ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది? రాజ్యాంగ రచన కోసం ఏర్పడింది ముసాయిదా సంఘం అనేది. ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఈ ఇయర్ అయితే మనం గుర్తుంచుకోవాలి, 1947 August 29. నిర్మాణం 1 + 6 7 మెంబర్స్ మొత్తం. అధ్యక్షులు ఎవరు? బిఆర్ అంబేద్కర్. సభ్యులను గుర్తుంచుకోవాలి. ఎన్ గోపాలస్వామి అయ్యంగారు, అల్లాడి కృష్ణస్వామి అయ్యరు, KM Munshi, Syed Mohammad Saadulla, DP Khaitan. ఇతను మరణించిన తర్వాత టిటి కృష్ణస్వామి ఇతని ప్లేస్లో వచ్చారు. తర్వాత బిఎల్ మిట్టల్, ఇతను అనారోగ్య పాలయ్యారు. అప్పుడు ఎన్ మాధవరావుని తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఎన్ గోపాలస్వామి అయ్యంగారు, ఇందులో కృష్ణస్వామి గోపాలస్వామి వచ్చేసారు. తర్వాత కేఎం మున్షి అని గుర్తుంచుకోవాలి. తయ్యారు మహమ్మద్ అని గుర్తుంచుకోవాలి. మహమ్మద్ ఖైతాన్ మిట్టల్, ఇది మాతోనే మహమ్మద్, మీ అంటే మిట్టలు, మా అంటే మహమ్మద్, ఖైతాను మరణించారు. అప్పుడు కృష్ణస్వామి వచ్చారు. అంటే ఇక్కడ కృష్ణస్వాములే 3 స్వామి స్వామి స్వామిని ముగ్గురు ఉన్నారు కదా. తర్వాత కేఎం మున్షి, తర్వాత ఎన్ మాధవరావు. అంటే మిట్టల్ మరణించిన తర్వాత ఆ మా ఇది అక్షరంతోనే మాధవరావు అనే అతను వచ్చారు. మిట్టల్ తర్వాత మాధవరావు అంటే మరణించలేదంటే సారీ, అనారోగ్య పాలయ్యారు. అప్పుడు మాధవరావు గారు వచ్చారు. ఈ 6 మెంబర్స్ కూడా ఈ సభ్యులను మనం గుర్తుంచుకోవాలి. అయితే గతంలోనే పురిటి నొప్పులు భరించాము, మన భవిష్యత్ సంతోషాలతో ఉండటం లేదు, మన ప్రతిజ్ఞలు నిలబెట్టుకోవాలి, ప్రతి పేదవాడి కన్నీరు కూడా తుడవాలి, లేకపోతే మన ఆశయం నెరవేరనట్లే అని ఎవరన్నారు? జవహర్లాల్ నెహ్రూ గారు అన్నారండి. అంటే ఇది ఎవరన్నారు అని ఇవ్వచ్చు. అంటే బిఆర్ అంబేద్కర్ గారు అన్నారా, గాంధీ గారు అన్నారా, జవహర్లాల్ నెహ్రూ, ఇలా ఆప్షన్స్ ఇవ్వచ్చు. కాబట్టి మనం ఈ కొటేషన్స్ని గుర్తుంచుకోవాలి. రాజ్యాంగం ఆమోదంలోని ప్రక్రియలు మొత్తం మూడు ప్రక్రియలు జరిగాయి. ఒకటవ పఠన దశ. ఫస్ట్ ఒకటో పఠన దశలో ఏం చేశారు? ఫస్ట్ బిల్ అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది.
1948 November 4, ఆ రోజు గురువారం. ఆర్టికల్ 315 ఉన్నాయి అప్పటికి. ఆర్టికల్స్ 315, 315 ఆర్టికల్స్ ఉన్నాయి ఆ రోజుకి బిల్లు రాజ్యాంగం ప్రవేశపెట్టేసరికి. ఒకటో పఠన దశ. రెండవ పఠన దశ, రాజ్యాంగంలో ప్రవేశపెట్టిన బిల్లు అనేది చర్చిస్తారు కదా, ఆ చర్చించడం అనేది రెండవ దశ. అప్పుడు ప్రతిపాదిత సవరణలు ఎన్ని అంటే 7000, ఆమోదిత సవరణలు ఎన్ని అంటే 2000. ప్రజాభిప్రాయం కోసం రాజ్యాంగం 8 నెలలు ప్రజల మధ్య ఉంచారు రాజ్యాంగాన్ని. అంటే రాజ్యాంగం అంటే మీరే నిర్ణయించారని ప్రజలు అడగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి 8 మంత్స్ ప్రజల మధ్య ఈ రాజ్యాంగాన్ని ఉంచడం జరిగింది. ఎందుకు? ప్రజాభిప్రాయం కోసం. అప్పటికి ప్రతిపాదిత సవరణలు ఎన్ని దానిలోన? 7000, ఆమోదిత సవరణలు ఎన్ని? 2000. తర్వాత మూడవ పఠన దశలో ఆమోదించడం జరిగిందండి. ఎప్పుడు? 1949 November, 1949 November 26. అప్పటికి ఆర్టికల్స్ ఎన్ని? 395 ఆర్టికల్స్. షెడ్యూల్ ఎన్ని? 8 షెడ్యూల్. భాగాలన్నీ 22. ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి ఆర్టికల్స్? 410 ఆర్టికల్స్ ఉన్నాయి, షెడ్యూల్ 12 ఉన్నాయి, భాగాలు 25. కానీ రాజ్యాంగాన్ని ఆమోదించేసరికి ఆర్టికల్స్ ఎన్ని? 395. షెడ్యూల్ అనేవి 8, భాగాలు అనేవి ఎన్ని? 22. Okay friends, please subscribe my channel. మళ్ళీ రేపు ఇంకా కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, like and share.